మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ కు ఉప ముఖ్యమంత్రి బెర్త్ ఖాయమని ప్రచారం జోరందుకున్న వేళ కూటమి ప్రభుత్వంలో తనతో పాటు పవన్ కళ్యాణ్ కు తగిన గౌరవం ఉంటుందని చంద్రబాబు చెప్పారు. మరోవైపు మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు దక్కుతుంది అనే ఉత్కంఠకు మరికొన్ని గంటల్లో తెరపడే అవకాశం ఉంది. రాష్ట్ర మంత్రివర్గంలో చోటు ఎవరికి దక్కుతుందో కాసేపట్లో తేలిపోనుంది. అధినేత ఫోన్ కాల్ కోసం ఆశావహులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. సామాజిక సమీకరణాల వారీగా ఆశావహుల్ని పరిశీలిస్తే మాల సామాజిక వర్గం నుంచి కొండ్రు మురళి, ఐతాబత్తుల ఆనందరావు, నక్కా ఆనంద్ బాబు, డోలా బాల వీరాంజనేయ స్వామి, జనసేన కోటా నుంచి వరప్రసాద్లో ఒకరు లేదా ఇద్దరికి అవకాశం దక్కవచ్చని తెలుస్తోంది. మాదిగ సామాజిక వర్గం నుంచి అనిత, సౌమ్య, ఎంఎస్ రాజుల్లో ఒకరికి ఛాన్స్ దక్కొచ్చు. ఎస్టీ సామాజిక వర్గం నుంచి గుమ్మడి సంధ్యారాణికి కానీ, పోలవరం జనసేన ఎమ్మెల్యేలో ఒకరికి కానీ అవకాశం దక్కవచ్చు. ముస్లిం మైనార్టీ నుంచి ఫరూక్, షాజహాన్ బాషా, గుంటూరు నుంచి గెలిచిన నజీర్లో ఒకరికి ఛాన్స్ దక్కొచ్చు. బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి లోక మాధవికి ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. ఆర్య వైశ్య సామాజిక వర్గం నుంచి శ్రీరామ్ తాతయ్య, టీజీ భరత్లకు, క్షత్రియ సామాజిక వర్గం నుంచి అదితి గజపతిరాజు, భాజపా ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకు అవకాశం ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు అని తెలుస్తోంది. రెడ్డి సామాజిక వర్గం నుంచి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, మాధవిరెడ్డి, ఎమ్మెల్సీ భూమిరెడ్డి, సోమిరెడ్డి, కోటంరెడ్డిల్లో ముగ్గురు లేదా నలుగురికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. కాపు సామాజిక వర్గం నుంచి పవన్ కళ్యాణ్, నిమ్మల రామానాయుడు, నారాయణ, జ్యోతుల నెహ్రూ, కన్నా లక్ష్మీనారాయణలో ముగ్గురు లేదా నలుగురికి అవకాశం దక్కొచ్చు. కమ్మ సామాజిక వర్గం నుంచి నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవి, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, భాజపా ఎమ్మెల్యే సుజనా చౌదరి పేర్లలో ముగ్గురు లేదా నలుగురికి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. బీసీ యాదవ సామాజిక వర్గం నుంచి యనమల, పల్లా శ్రీనివాసరావు, పార్థసారథి, బీదా రవిచంద్ర, భాజపా నుంచి సత్యకుమార్లో ఒకరు లేదా ఇద్దరికి, బీసీ మత్స్యకార సామాజిక వర్గం నుంచి కొల్లు రవీంద్ర లేదా కొండబాబు, బీసీ తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కళా వెంకట్రావు, బీసీ కొప్పుల వెలమ నుంచి అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, కోళ్ల లలిత, బీసీ గౌడ సామాజిక వర్గం నుంచి గౌతు శిరీష లేదా అనగాని సత్యప్రసాద్, బీసీ శెట్టి బలిజ నుంచి పితాని సత్యనారాయణ, వాసంశెట్టి సుభాష్, బీసీ కళింగ సామాజిక వర్గం నుంచి కూన రవికుమార్, బెందాళం అశోక్, బీసీ జనసేన నుంచి గవర సామాజిక వర్గానికి చెందిన కొణతాల రామకృష్ణ, బీసీ బోయ భాజపా నుంచి పార్థసారథి లేదా కాల్వ, కురబ వర్గానికి చెందిన సవితకు అవకాశం దక్కే అవకాశం ఉంది. తాజా శాసనసభలో మహిళల సంఖ్య కూడా 21కి చేరింది. యువత కూడా అధిక సంఖ్యలోనే గెలుపొందటంతో ఆ మేరకు వారికి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం పెరిగే వీలుంది. మంచి ఇమేజ్ ఉన్న వారికి రాబోయే 10 నుంచి 15 ఏళ్ల పాటు రాజకీయాల్లో కొనసాగే సామర్థ్యం ఉన్నవారికి ఈసారి అధిక అవకాశాలు లభిస్తాయన్న భావన వ్యక్తమవుతోంది. ఈ పరిణామం కొందరి అవకాశాలకు గండిపడొచ్చు.